ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఆంధ్రప్రదేశ్లో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణంలో అరెస్ట్ అయ్యి మధ్యంతర బెయిల్ మీద బయట ఉన్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu యొక్క మధ్యంతర బెయిల్ని రద్దు చేయాలని ఏపీసీఐడి ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ మీద రీసెంట్గా విచారణ జరిగింది. ఈ కేసును విచారించిన సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మీద ఉన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకి కీలక ఆదేశాలు ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కేసు పూర్తయ్యే వరకు సుప్రీం ఇచ్చిన ఆదేశాలను ఉల్లంఘించరాదని ఆదేశాలు జారీ చేస్తూ విచారణను మే ఏడవ తేదీకి సుప్రీం ధర్మాసనం వాయిదా వేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏపీసీఐడి అధికారులు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో చంద్రబాబుని అరెస్ట్ చేసి యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉంచారు. అయితే చంద్రబాబు బెయిల్ కోసం ఏపీ హైకోర్టును ఆశ్రయించడంతో చంద్రబాబుకి మధ్యంతర బెయిల్ను జారీ చేసిన ఏపీ హైకోర్టు ఎటువంటి ఆరోపణలు చేయకూడదని ఆదేశాలు ఇచ్చింది. అయితే సిఐడి వాదనలు ఏపీ హైకోర్టు పట్టించుకోలేదని ఆరోపిస్తూ సుప్రీంకోర్టులో చంద్రబాబు మధ్యంతర బెయిల్ని రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వం ఏపీ సిఐడి పిటిషన్ దాఖలు చేయడంతో కోర్టులో ఆసక్తికర వాదన జరిగింది. ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ కేసు విచారణలో ఉందని చంద్రబాబు కుమారుడు నారా లోకేష్ సిఐడి అధికారుల పేర్లని రెడ్ డైరీలో నోట్ చేసుకుంటున్నారని చెప్తున్నారన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత సదరు అధికారుల మీద చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారని, దీనివల్ల అధికారుల మీద తీవ్రమైన ప్రభావం పడుతుందని ఏపీసీఐడి కోర్టులో వాదించింది. ఇది కోర్టు ఉల్లంఘన కింద వస్తుందని, ఈ క్రమంలో చంద్రబాబు బెయిల్ పిటిషన్ రద్దు చేయాలని కోర్టులో వాదనలు వినిపించింది. అయితే ఇరు వాదనలు వినింది సుప్రీంకోర్టు. ఇక్కడ లాజిక్ ఏంటంటే, సిద్ధార్థ లూథ్రా చెప్పినటువంటి మాటలు ఏంటంటే, లోకేష్ కనుక ఇట్లా మాట్లాడి ఉంటే లేదా రెడ్ బుక్లో నోట్ చేసుకుని ఉంటే చంద్రబాబు బెయిల్ షరతులు రద్దు ఉల్లంఘించినట్టు ఎట్లా అవుతుందని ప్రశ్నించారు చంద్రబాబు తరఫు లాయరు సిద్ధార్థ లూథ్రా. దీంతో తదుపరి విచారణ మే ఏడుకి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. బెయిల్ షరతులు ఉల్లంఘించొద్దంటూ చంద్రబాబుని ఆదేశించింది భారత అత్యున్నత న్యాయస్థానం. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయి యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉన్న చంద్రబాబుకి తొలుత మధ్యంతర బెయిల్ మంజూరైంది. ఆ తర్వాత షరతులతో కూడిన రెగ్యులర్ బెయిల్ని హైకోర్టు మంజూరు చేసింది. ఈ షరతులు ఉల్లంఘించారంటూ ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించింది సిఐడి. ఈ పిటిషన్ మీద మే ఏడో తారీఖు సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతోంది, చంద్రబాబు బెయిల్ కంటిన్యూ అవుతుందా లేక రద్దు అవుతుందనేది ఉత్కంఠను రేకెత్తిస్తుంది. అయితే మే ఏడో తారీఖు అనేది ఎలక్షన్కి మూడు నాలుగు రోజులు ముందే కాబట్టి అప్పటికప్పుడు కనుక బెయిల్ రద్దు అయ్యి చంద్రబాబు జైలుకి వెళ్లాల్సి వస్తే అది డెఫినెట్లీ ఆయనకే బెనిఫిట్ అవుతుందని తెలుగుదేశం పార్టీ ఫీల్ అవుతుంది. ఈలోపు అట్లాంటి చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే మే ఏడో తారీఖు వరకు కూడా ఈ వ్యవహారం పొడిగించబడింది కాబట్టి లేదా పోస్ట్ పోన్ అయింది కాబట్టి.